Kakinada Rotary Club A I C C Trinity Hospital సహకారంతో గ్రేస్ ఫౌండేషన్ హైదరాబాద్ వారు సమకూర్చిన క్యాన్సర్ స్క్రీనింగ్ వాహనం ద్వారా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారామంలో సుమారు మూడు వందల మంది మహిళలకు ఉచితంగా క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా కాకినాడ రోటరీ క్లబ్ అధ్యక్షులు తడాల బుజ్జి, ట్రినిటీ హాస్పిటల్ ఏఐసిసి కాకినాడ జిల్లా అధ్యక్షుడు బ్రదర్ రిక్కీ గూటం మాట్లాడుతూ స్క్రీనింగ్ వాహనంలో సుమారు ఇరవై వేల రూపాయలు ఖర్చుతో కూడుకున్న పరీక్షలను మహిళలకు ఉచితంగా నిర్వహించామని తెలిపారు. ఎనిమిది రోజుల పాటు జరిగే ఈ పరీక్షలు కె గంగవరం, రామచంద్రాపురం, కాజులూరు, కాకినాడ ఎస్పీ కార్యాలయంలోను, ఏలేశ్వరం, పెద్దాపురం గ్రామాల్లోనూ, ట్రినిటీ హాస్పిటల్లోనూ నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ వైద్య శిబిరంలో doctor Vijay Sagar, doctor C H Sagar Kumar, doctor Rammurthy, doctor G Shravan Vamsi, doctor Ankit, doctor B Jo Praveen, doctor B Prakash, doctor Vijayamohan, doctor Sandeep, doctor Michael తదితరులు పాల్గొన్నారు.
హాస్పిటల్ నుంచి రిక్కీ గారు ఇంకా కొంతమంది వైద్యులు రావటం జరిగిందండి. అలాగే వేరే హాస్పిటల్ నుంచి కూడా రావటం జరిగిందండి. ఈ మన మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు సహకారంతో చేయటం జరుగుతుందండి. అలాగే ఈ టెస్టులు అన్నీ కూడా ఇంకా అందరికీ నమస్కారం అండి. రోటరీ క్లబ్ కాకినాడ ప్రెసిడెంట్ తాడాల బుజ్జి అండి నా పేరు. ఈరోజు ఇక్కడ జరిగిన మెడికల్ క్యాంప్లో క్యాన్సర్ సంబంధించి స్క్రీనింగ్ టెస్టులు, వేరే వేరే టెస్టులు అన్నీ చేయడం జరిగిందండి. దీనికి రోటరీ క్లబ్ కాకినాడ చూస్తూ ఉన్నాం, చాలా వరకు ఈ మధ్యకాలంలో క్యాన్సర్ బారిన పడి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అందుకని మనం దాని నుంచి తప్పించుకోవడానికి మనం టెస్ట్ చేయించుకుని ఉందో లేదో తెలుసుకుని ఉంటే కనుక ముందుగా జాగ్రత్త పడటానికి అవకాశం ఉంటుంది. దీన్ని అందరూ కూడా ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. మండలంలో చేయటం జరిగిందండి. రేపు తొమ్మిదో తారీఖున ద్రాక్షారంలో మార్కెట్ యార్డ్లో జరుగుతుందండి. అలాగే పదకొండవ తారీఖున కాజులూరు మండలం కాజులూరులో జరుగుతుందండి. అలాగే పదిహేనో తారీఖున రామచంద్రపురంలో కూడా చేయటం జరుగుతుందండి. దీన్ని ప్రజలందరూ కూడా వినియోగించుకుని, ఎందుకంటే నుంచి రిక్కీ గారు ఇంకా కొంతమంది వైద్యులు రావటం జరిగిందండి. అలాగే వేరే హాస్పిటల్ నుంచి కూడా రావటం జరిగిందండి. ఈ మన మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు సహకారంతో చేయటం జరుగుతుందండి. అలాగే ఈ టెస్టులు అన్నీ కూడా ఇంకా.
కే గంగవరం ద్రాక్షారాం దగ్గర ఒక మెగా మెడికల్ క్యాంప్స్ చేశాము. దీనికి మెయిన్ బుజ్జి గారు, మన రోటరీ క్లబ్ కాకినాడ బుజ్జి గారు వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ ప్రాంతంలో మనము ఒక మెడికల్ క్యాంప్ చేస్తున్నాము. దీనికి సపోర్టింగ్ గ్రేస్ ఫౌండేషన్ నుంచి, హైదరాబాద్ గ్రేస్ ఫౌండేషన్ నుంచి వెనకాలన్న బస్ దాంట్లో క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ జరుగుతున్నాయి. ఈరోజు ఇంచుమించు ఇంచుమించు నాలుగు వందల ఐదు వందల మందికి క్యాన్సర్ స్క్రీనింగ్ జరుగుతుంది ఇక్కడ ఈ ప్రాంతంలోని. దీనికి సపోర్టింగ్గా చాలా ఒక డెంటల్ డాక్టర్స్ వచ్చారు మనకి, అలాగే ఆర్థో వచ్చారు, ఫిజియోథెరపీ వచ్చారు, అలాగే I screening జరుగుతుంది, అలాగే జనరల్ జరుగుతుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఎయిట్ స్పెషాలిటీస్ నుంచి డాక్టర్స్ అందరూ వచ్చి వారి వారి సేవలు ఈ ద్రాక్షారం ప్రాంతంలోని బుజ్జి గారి ద్వారా, తడాల బుజ్జి గారి ద్వారా రోటరీ క్లబ్ కాకినాడ మరియు ఆల్ ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్ మరియు మా ట్రినిటీ హాస్పిటల్ పౌరా జంక్షన్ ద్వారా ద్వారా ఈ మెగా క్యాంప్ ఈ ప్రాంతంలో జరుగుతుంది.